దేవా ఆటోని తగలబెట్టాలని చూసిన రుద్రకు షాక్ ఇచ్చిన సత్యమూర్తి. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా ఆటోని తగలబెట్టాలని రుద్ర చూడడమేంటి? రుద్రకు సత్యమూర్తి ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే పురుషోత్తం ఇంటికి వచ్చి మరీ మిథునతో క్షమాపణ చెప్పించాలని ప్రయత్నించిన పురుషోత్తానికి ఎదురు దెబ్బే తగులుతుంది. ఎందుకంటే మిథున ఏమన్నా తక్కువ తిందా? జడ్జి హరివర్ధన్ కూతురు, తనెందుకు తప్పు చేయకుండా క్షమాపణ చెప్తుంది? చెప్పనని ససేమీరా చెప్పేసేసరికి అసలు ఏమైంది మిథున అంటూ దేవా అడిగిన ప్రశ్నకు కాస్త సమాధానం చెప్పడంతో, అయినా నా కొడుకు ఏదో కోపంలో మాటలంటే మాత్రం నీ భార్య వచ్చి నా కొడుకును కొట్టడం ఏంటి అనగానే, తప్పే అన్నా, నా భార్య నీ కొడుకును కొట్టడం తప్పే, కొట్టడం కాదు, అలా మరొక ఆడదాని జీవితం గురించి హేళనగా మాట్లాడినందుకు అక్కడికక్కడే ప్రాణాలు తీసేయాలి. అది చేయకుండా తను కొట్టి వదిలేసింది కదా, అదే అప్పుడు నేను ఉండుంటే ఖచ్చితంగా వాడి ప్రాణాలు తీసేసేవాణ్ణి. వెళ్ళిపోండన్నా, నా బ్రతుకేదో నేను బ్రతుకుతున్నాను, నా జోలికి రావద్దు, నా భార్యని హేళన చేసి మాట్లాడద్దు, ఇంకొకసారి నా జోలికి వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా గురించి నీకు బాగా తెలుసన్నా, నేను ఎలాంటి వాడినో ఎంత కోపిష్నో మీకు బాగా తెలుసు, తెలిసి కూడా ఇంకా నిలబెట్టి మాట్లాడుతున్నానంటే అర్థం చేసుకోండి. మీరు నా కుటుంబాన్ని దహనం చేస్తాను అంటూ చెప్పినా కానీ ఓపికి నశించి సైలెంట్గా ఇంకా నేను మీ ముందు సైలెంట్గానే ఉండి మాట్లాడుతున్నానంటే నేను మారాను అన్న విషయం మీరు అర్థం చేసుకోండి అన్నా. ప్లీజ్ నా జీవితంలోకి రావద్దు. ఎప్పటి వరకు మీ అనుచరుడుగా ఉన్నాను కాబట్టి ఇంకా నిలబెట్టి మాట్లాడుతున్నాను, ఇక మీదట నిలబెట్టి మాట్లాడేది ఉండదు. నా భార్య జోలికి వచ్చినా, నా భార్య గురించి తప్పుగా మాట్లాడినా నేను ఎవరిని వదిలిపెట్టనన్నా. అది రుద్రాయే కావచ్చు, మరొకరు మరొకరు ఎవరైనా కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టేదే లేదు అంటూ దేవ కాస్త గట్టిగా చెప్పేసేసరికి వెళ్ళిపోండి అని చెప్పాను కానీ, క్షమాపణ చెప్తే వెళ్ళిపోతాం రా అని చెప్పాను కానీ అన్న ఇప్పటి వరకు నేను మర్యాదగా చెప్పాను, ఇక మీదట మర్యాదగా చెప్పేది లేదు, మర్యాద ఇవ్వడం కూడా అనవసరం, అది మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకా చేతులు జోడించి వెళ్ళిపోండి అన్నా అని చెప్పాను కానీ ఇంకా దేవా కాస్త పదండ్రా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళని తీసుకువెళ్ళిపోతాడు. సత్యమూర్తి ఆశ్చర్యపోతాడు, కొడుకులో వచ్చిన ఈ మార్పుకి ఆలోచనలో పడతాడు. ఏంటండి దేవా మనకు లేడని ఇంకా మన కొడుకు చనిపోయాడని చెప్పి మీరు నీళ్లు వదిలేసుకున్నారు, మరి వాడి గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? వాడు చేసిన పని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు కదా అని చెప్పి మాట్లాడడంతో నేను ఆలోచించేది వాడి గురించి కాదు, వాడిలో వచ్చిన మార్పు గురించి అని చెప్పి సత్యమూర్తి చెప్పడంతో శారదైతే చాలా సంతోషపడిపోతుంది. నిజంగా వాడిలో మార్పు వచ్చిందని మీరు గుర్తిస్తున్నారా అనగానే, ఎప్పుడూ పురుషోత్తాన్ని ఒక్క మాట కూడా అననిచ్చేవాడు కాదు. మనం ఎంత అసహించుకున్నా, మనం ఎంత దూరం పెట్టినా, వాడితో నేను మాట్లాడకపోయినా కానీ వాడు పురుషోత్తంతో వెళ్లకుండా, పురుషోత్తంతో సావాసం చేయకుండా లేడు. కానీ మిథున చెప్పిందనే కదా, పోనీలే. కొంతమంది అంటుంటారు కదా, పెళ్లికి ముందు ఉన్నట్టు పెళ్లి తర్వాత ఉండరు, మార్పు వస్తుంది పెళ్లిళ్ళు చేస్తే అని చెప్పి. అలాంటిది ఇప్పుడు దేవా అంతలా మారాడు అంటే నాకు ఆశ్చర్యంగానే ఉంది. చూద్దాం ఎంతవరకు ఈ మార్పు ఉంటుందో, వాడిలో సహనం ఎంతవరకు ఉంటుందో చూద్దామని చెప్పి ఇంకా సత్యమూర్తి అనేసరికి ఆ మాటలకు శారద చాలా సంతోషపడుతుంది. మీలో వచ్చిన ఈ మార్పుకి నాకు చాలా సంతోషంగా ఉందండి. నా కొడుకుని మీరు అర్థం చేసుకున్నారు. నా కొడుకంటే నాకు ఎంత ఇష్టమో మీకు తెలుసు. కానీ అక్కడ భానుని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి తప్పాడని, మీరు వాడి మీద కోపం పెంచుకున్నారని నేను వాడిని దూరం పెట్టాను. కానీ వాడికి మీరు లేకపోతే అస్సలు తోచదు, మీతో మాట్లాడకపోతే అస్సలు ఉండలేడు. అయినా సరే వాడు సహనంగా మనింట్లోనే ఉంటున్నాడంటే మీరు తన మీద కోపాన్ని తగ్గించుకుని ప్రేమ చూపిస్తారని ఒకే ఒక్క కారణం చేత మీలో కూడా మార్పు వచ్చి వాడిని క్షమిస్తే వాడికి అంతకు మించిన సంతోషం ఏముంటుంది అని చెప్పి శారద అయితే అనుకుంటుంది. ఇంకా మిథున దేవాకు ఆటో కొనుక్కోమని సలహా ఇస్తుంది. ఒకరి కింద నువ్వు బ్రతకవలసిన అవసరం ఏముంది, నీ కాళ్ళ మీద నువ్వు బ్రతుకు, ఇదిగో అని పుస్తెలు తన మెడలో పసుపు కొమ్ము కట్టుకుని మరి పుస్తెలతాడు మంగళసూత్రాలు ఇచ్చేసేసరికి వద్దు వద్దు అని చెప్తున్నా వినిపించుకోకుండా మిథున ఇస్తుంది. ఇచ్చేసరికి ఇంకా దేవా చాలా సంతోషపడతాడు. నీలా ప్రతి భార్య తన భర్తలో మార్పు రావాలని ఇంత సపోర్టుగా ఉంటే ఏ భర్త దేనికి బానిస కాడు అని చెప్పి ఇంకా దేవా కాస్త వెళ్ళి ఆ మంగళసూత్రాలు తాకట్టు పెడితే డబ్బులు తక్కువ వస్తున్నాయని ఇంకా మంగళసూత్రాలు అమ్మేసి మరీ ఒక కొత్త ఆటో కొనుక్కుని మిథునతోనే ఓపెనింగ్ చేయించి ఇంకా తన జీవితాన్ని మొదలు పెడతాడు. మొదలు పెట్టేసరికి ఇంకా ఎవరూ కిరాయికి రావడం లేదేంటి, ఎవరైనా మంచి మనిషి వస్తే బాన్ను, నా మొదటి కిరాయి బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉండగా సత్యమూర్తి కాస్త ఆటోని వెతుక్కుంటూ మరీ వస్తాడు. నాన్న అని చెప్పి ఎంతగానో సంతోషపడిపోతాడు దేవా అయితే. ఎందుకంటే తన తండ్రి అంటే దేవాకు చాలా ఇష్టం. అలాంటిది తన తండ్రే మొదటి బోనీగా వచ్చేసరికి తన ఆనందానికి అవధులు ఉండవు. మీరు నాకు మొదటి మొదటి బోనిగా నా ఆటో ఎక్కి నన్ను దీవిస్తే ఇంకా నేను సంతోషంగా నా జీవితాన్ని మొదలు పెడతాను నాన్న, నాలో వచ్చిన మార్పుని మీరు గుర్తిస్తే చాలు అని చెప్పనేసరికి కొడుకులో ఆ మార్పు రావడం చూసి, ఒకరి దగ్గర చెయ్యి చాచి నిలబడడం చూసి చాలా ఆశ్చర్యపోతాడు సత్యమూర్తి అయితే. ఇంకా బండి ఆటో ఎక్కిన తర్వాత ఇంటికి తీసుకొచ్చాక డబ్బులు వద్దు అనేసరికి నేను ఎవరి కష్టాన్ని ఉంచుకోను అంటూ చేతిలో డబ్బులు పెట్టి లోపలికి వెళ్ళిపోతాడు. దేవా అలా ఆటో నడపడం చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటండి మన దేవా ఆటో నడుపుతున్నాడా అని చెప్పనగానే, అవును శారద, నాకు చాలా సంతోషంగా ఉంది, కడుపు నిండిపోయింది, నాకేమీ వద్దు శారద అని చెప్పనేసరికి, ఏంటండి మీరేనా ఎంత సంతోషపడుతున్నారు అనగానే, కొడుకు పుట్టినప్పుడు ఒక రకంగా ప్రతి తండ్రికి సంతోషం కలుగుతుంది, కానీ ఆ కొడుకు ప్రయోజకుడైనప్పుడే అంతకు మించిన సంతోషం ఎంతగానో కలుగుతుంది. నా కొడుకు నిస్సహాయ స్థితిలో ఆ పురుషోత్తం దగ్గర ఎంత చదువు చదివి పురుషోత్తం దగ్గర పని చేస్తున్నాడని ఎంతగానో బాధపడ్డాను. ఇప్పుడు నాకు అసలు బాధ అనిపించట్లేదు శారద. వాడు డిగ్రీలు చదివాడు, బీటెక్ చేశాడు కదా, చేసిన ఆటో నడుపుతున్నాడని నాకు కొంచెం కూడా బాధ అనిపించట్లేదు. వాడు కష్టపడి పని చేస్తున్నాడనేది మాత్రమే నా కళ్ళకు కనిపిస్తుంది. ఒకరిని దోచుకోకుండా, ఒకరిని భయపెట్టకుండా నా కొడుకు తన కాళ్ళ మీద తను నిలబడి చేసేది కూలి పనైనా సరే నాకు చాలా గర్వంగా ఉంటుంది. నేను అదే గర్వాన్ని చాలా సంతోషంగా అనుభవిస్తున్నాను అంటూ సత్యమూర్తి చెప్పేసరికి ఆ మాటలన్నీ మిథున విని ఇంకా మాటలన్నీ కూడా రికార్డ్ చేసి సాయంత్రం ఇంటికి వచ్చాక దేవాకు వినిపిస్తుంది. ఏంటి నాన్న నా గురించి మాట్లాడారా అనగానే, నేను చెప్తే నమ్మవని నీకోసమే ఈ మాటలన్నీ రికార్డ్ చేశాను, చూసావా మామయ్య గారు నీ గురించి ఎంతలా అనుకుంటున్నారో, తొందరలోనే నీ మీద ఉన్న కోపం పోతుంది దేవా, నీ మీద ఉన్న కోపం పోయి నీకోసమే మామయ్య గారు వస్తారు, ఖచ్చితంగా వస్తారు, నువ్వు మామయ్య గారు వస్తారని ఎదురుచూడు, ఖచ్చితంగా మామయ్య గారు నిన్ను వెతుక్కుంటూ వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పనేసరికి ఆ రోజు రావాలనే కోరుకుంటున్నాను మిథున. నాకు మా నాన్నంటే చాలా ఇష్టం, కానీ మా నాన్న మాట్లాడలేనప్పుడు నేను ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు. అయినా ఆ పురుషోత్తం దగ్గర నేను ఎలా జాయిన్ అయ్యానో, ఎందుకు పురుషోత్తం అన్న దగ్గరికి చేరానో అదంతా ఒక పెద్ద కథ అని చెప్పనేసరికి, ఏంటి దేవా అసలు మామయ్య గారు అసహించుకుంటున్నా నువ్వెందుకు పురుషోత్తం అన్నను వదిలిపెట్టకుండా ఆయనతోటే ఎందుకు ట్రావెల్ చేశావు, అసలు ఏంటి కదా, ఆయన మీద నీకంత ప్రేమేంటి, అంత అభిమానం ఏంటి అని చెప్పనగానే, అదంతా పెద్ద కథలే మిథున, సర్లే చాలా ఆలస్యమైంది, నేను ఉదయం నుంచి ఆటో నడిపి నడిపి అలసిపోయాను అనగానే, ఫస్ట్ రోజు కదా అలానే ఉంటుంది, తొందరలోనే అలవాటవుతుంది, నీకు ఆటో నడపడం ఇష్టం లేదా దేవా అని చెప్పనేసరికి, అదేంటి మిథున అలా అంటున్నావు అనగానే, ఆహా ఏమీ లేదు, ఆటో నడిపి నడిపి అలసిపోయాను అంటుంటేను అని చెప్పాను. కానీ నువ్వంటున్నావు కదా మొదటి రోజని, మొదటి రోజు వల్ల అలా ఉందేమో, నాకెందుకు ఇష్టం లేదు. ఏదైనా ఒకటి గుర్తు పెట్టుకోదేవా, మనం కష్టపడి పని చెయ్యొచ్చు, తప్పులేదు, కానీ కష్టంతో పాటు ఇష్టంగా కూడా పని చేయాలి. ఇది నా కోసం కాదు, నా ఫ్యామిలీ కోసం, వాళ్ళ సంతోషం కోసం నేను ఇది చేస్తున్నాను అని నీ మనసులో థాట్ రావాలి. అంతే తప్ప ఛీ ఎందుకురా భగవంతుడా ఎలాంటి పని చేయాల్సిన పరిస్థితి వచ్చింది, గొప్పగా చదువుకున్నాను, నాకు పోయి పోయి ఈ ఆటో నడపవలసిన అవసరం నాకే ఉంది, ఇలాంటి పరిస్థితి నేను ఎందుకు తెచ్చుకున్నాను అని ఎప్పుడూ బాధపడకూడదు దేవా అని చెప్పాను. కానీ ఎప్పటికీ అలా అనుకోను మిథున, నేను ఈ పనిని ఎంతో సంతోషంగా చేస్తున్నాను, చాలా హ్యాపీగా కూడా చేస్తున్నాను అనేసరికి చాలా thanks దేవా, నా మాటకు విలువిచ్చి నా గురించి ఆలోచించి నువ్వు ఈ రకంగా నేను చెప్పినట్టు చేయడం నాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుందని ఇంకా మిథున దేవాలు ఇద్దరూ మాట్లాడుకుని ఇంకా నిద్రపోతారు. నిద్రపోయేసరికి మరుసటి రోజు ఉదయాన్నే దేవ తొందరగా లేవడు. లేవకపోవడంతో గబగబా ప్రమోదిని వస్తుంది. తలుపు కొట్టేసరికి ప్రమోదిని ఏంటక్కా అని చెప్పాను. కానీ దేవా ఎక్కడున్నాడు అనగానే ఇదిగో ఇక్కడ ఉన్నాడనేసరికి దేవా దేవా అని చెప్పాను. కానీ ఏంటి వదినా అని చెప్పనేసరికి ఇలా రా అని చెప్పి ఇంకా దేవా కోసం తీసుకున్న ఒక షర్ట్నైతే ఇస్తుంది. ఏంటి వదినా అని చెప్పాను. కానీ నువ్వు ఆటో నడుపుకుంటున్నావంట కదా, మామయ్య గారు నీ గురించి చాలా గొప్పగా మాట్లాడారు, నా తరపున నీకు ఏదో ఒక బహుమతి ఇవ్వాలని నాకు అనిపించింది, నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇది కొనే అంత తప్ప అంతకు మించి నా దగ్గర ఏమీ లేదు దేవా, తప్పుగా అనుకోవద్దు అనగానే అయ్యో వదినా, మీరు నన్ను ఆశీర్వదించి ఒక్క రూపాయి ఇచ్చినా చాలు, అది నేను మహాప్రసాదంగా స్వీకరిస్తాను. అలాంటిది మీ ఆశీర్వాదం కోసం నేను ఎంతగానో ఎదురు చూస్తాను, అంతే తప్ప మీరు ఎంతిచ్చారు అంతిచ్చారు అని ఎప్పుడూ అనుకునే మనిషిని కాదు. అయినా నా గురించి మీకు తెలీదా వదినా, నేను ఎలాంటి వాడినో ఎలా ఆలోచిస్తానో మీకు తెలీదా అని చెప్పనేసరికి తెలుసు దేవా, నిన్ను నా మరిదిలా కాకుండా నా కొడుకులా అనుకున్నాను అని చెప్పాను. కానీ చాలా thanks వదిన, నన్ను కొడుకులా అనుకున్నాను అని ఎంతో ప్రేమగా చెప్పినందుకు, నన్ను ఆశీర్వదించండి అనగానే నువ్వు ఇలాగే మిథున చెప్పినట్టుగా గొప్ప స్థాయికి వెళ్తావు, నిన్ను మామయ్య గారు క్షమించి ఖచ్చితంగా మళ్ళీ ఇంట్లో కలుపుకుంటారు. కానీ దేవా, ఆ సూర్యకాంతం వాళ్ళు మాత్రం చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు దేవా అని చెప్పనేసరికి ఏంటొదినా మళ్ళీ ఏం గొడవ అని చెప్పాను కానీ ఏముంది, ఇంటి కాగితాలు ఇమ్మని అడుగుతున్నారు. మామయ్య గారేమో నా ప్రాణం పోయినా కానీ కాగితాలు ఇవ్వనని నీ ముందే చెప్పారు కదా, దాని గురించి వాళ్ళైతే మామయ్య గారు ప్రాణాలు పోవాలని కోరుకుంటున్నారు దేవా, ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించగలుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు అనగానే, మొదటి నుంచి వాళ్ళ సంగతి తెలిసిందే కదా ప్రమోదిని అక్క, ప్రత్యేకించి వాళ్ళ గురించి మనం ఏమన్నా అనుకోవాలేంటి అనగానే అది నిజమేలే అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత సరే సరే ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే ఏమీ ఉండదు కానీ వీళ్ళు చూస్తే మాత్రం కుళ్ళుకుంటారు, ఎందుకు వీళ్ళ గురించి నేను భయపడాల్సిన పరిస్థితి వస్తుంది, సర్లే ఇంకా నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి కాస్త ప్రమోదిని వెళ్ళిపోతుంది. ఇంకా అలా ప్రమోదిని వెళ్ళిపోయిన తర్వాత దేవా గబగబా లేచి రెడీ అవుతాడు. ఇంకా రెడీ అయిన తర్వాత ఆటో దగ్గరికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దేవా ఆటో నడుపుతున్నాడన్న విషయం తెలుసుకున్న రుద్ర, ఏంటి దేవా ఆటో నడుపుతున్నాడా, వాడికెవడిచ్చాడు రా అని చెప్పాను కానీ ఏమో తెలియదన్నా, కొత్త ఆటో కొనుక్కుని ఎక్కడా ఉద్యోగం రాకపోయేసరికి ఆటో నడుపుతున్నాడన్నా అని చెప్పాను కానీ అవునా, వీడు ఆటోని అస్సలు వదిలిపెట్టకూడదురా అని చెప్పనేసరికి ఏం చేస్తావన్నా అని చెప్పాను కానీ ఏదో ఒకటి చెయ్యాలరా, మా నాన్న రాజకీయ జీవితాన్ని దెబ్బతీయడమే కాక వాడి భార్య నా ఒంటి మీద చేచేసుకుంటుందా, ఇంటికి అందరినీ తీసుకెళ్లి క్షమాపణ చెప్పమంటే ససేమిరా చెప్పను, ప్రాణం పోయినా చెప్పను అంటూ ఎంత పొగరగా మాట్లాడిందిరా, దాన్ని వాడి భర్తను ఇద్దరినీ కూడా వదిలిపెట్టను, ఆ దేవాగాడిని మాత్రం వదిలిపెట్టను, నా ప్రాణాలు తీస్తాను అని చెప్తాడా, నా ఒంటి మీద చేసుకుంటారా భార్యాభర్తలిద్దరు, ఈ ఆటో చూసుకునే కదా రెచ్చిపోతున్నారు, ఉన్న డబ్బులన్నీ పోగేసి ఈ ఆటో కొనుంటారు లేదా ఫైనాన్స్ మీద తీసుకునుంటారు, ఎలా ఇదంతా కడతారో ఈ ఆటోని ఎలా ఉంచుకుంటారో నేను చూస్తాను అని చెప్పనేసరికి ఏం చేస్తావన్నా అని చెప్పాను కానీ ఏదో ఒకటి చేస్తానులేరా, నీకు చెప్పాలేంటవన్నీను అని చెప్పి ఇంకా రుద్ర కాస్త ఇంటికి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. వాడిని నాశనం చేయాలి, వాడు ఆటో చూసుకుని పని దొరికిందని మొగుడు పెళ్ళాలిద్దరూ తెగ సంతోషపడుతూ ఉంటారు కదా, వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వకూడదు, అలా ఉండనివ్వకూడదు అంటే ఖచ్చితంగా ఆటోని తగలపెట్టేయాలి అని చెప్పి ఇంకా రుద్ర కాస్త అనుకుంటాడు. ఎవరికైనా చెప్తే మళ్ళీ ఆ తగలబెట్టేసింది రుద్ర అన్న విషయం పురుషోత్తానికి తెలుస్తుందని, మళ్ళీ పురుషోత్తం రుద్రనే మందలిస్తాడు అన్న ఉద్దేశంతో ఇంకా రుద్ర ఎవరికీ చెప్పకుండా అర్ధరాత్రిపూట వెళ్ళి పెట్రోల్ పోసి తగలపెట్టాలని ప్లాన్ చేస్తాడు. కానీ సత్యమూర్తికి ఆ రోజు ఎందుకో నిద్ర పట్టదు. గుండెల్లో ఏదో గుబులుగా అనిపిస్తుంది. పడుకున్నవాడు కాస్త లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏమైందండి అని చెప్పాను కానీ, ఏమీ లేదు శారద, ఏదో గుండెల్లో దడగా ఉంది అనగానే, నొప్పేమన్నా వస్తుందా అనగానే, కాదు శారద, ఏదో జరగబోతున్నట్టు, కీడేదో జరుగుతుందన్నట్టు నా మనసు కనిపిస్తుంది, నాకు సంబంధించిన వాళ్ళు ఎవరో బాధపడతారు అని అనిపిస్తుంది అని చెప్పి అనుకునేసరికి, దేని గురించండి అని చెప్పాను కానీ, ఏం కాదులే పడుకో నువ్వు అని చెప్పి ఇంకా శారద పడుకుంటుంది. సత్యమూర్తి అటు ఇటు తిరగడంతో గేటు తీసిన సౌండ్ వినబడుతుంది. దేవ ఆటోని ఇంటి లోపలే పెడతాడు. వీళ్ళింటి ఎదురుగుండా కొంచెం ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలంలోనే ఆటో పెడతాడు. గేటు తీసిన చప్పుడు వినిపించేసరికి, ఇదేంటి ఈ టైంలో గేటు తీసిన చప్పుడు వినబడుతుంది, ఆల్రెడీ దేవా ఇంటికే వచ్చేశాడు, ఆటోని కూడా లోపల పెట్టేశాడు, మరి గేటు తీసిన సౌండ్ వినబడ్డమేంటి అనుకుంటూ సత్యమూర్తి కాస్త బయటికి వచ్చేసేసరికి బయట నుంచి ముసుగు వేసుకుని చేత్తో పెట్రోల్ can తీసుకుని లోపలికి వస్తూ ఉంటాడు. వస్తూ ఉండడంతో వచ్చి ఎవరు అని చెప్పి చూస్తూ ఉంటాడు, ఎవరు వస్తున్నారు ఏంటి అని చూస్తూ ఉండడంతో ఈలోపు అటుగా ఒక బండి వెళ్ళేసరికి ఆటో పక్కన దాక్కుంటాడు. బండి వెళ్ళిపోవడంతో మళ్ళీ లేచి ఆటో చుట్టూ పెట్రోల్ వేసేయడానికి పెట్రోల్ మూత తీసి, పెట్రోల్ టిన్ను మూత తీసి పెట్రోల్ వేస్తూ ఉంటాడు. వేస్తూ ఉండేసరికి ఎవడ్రా నువ్వు అని చెప్పి ఇంకా సత్యమూర్తి కాస్త బయటికి వచ్చేసరికి ఇంకా కనిపించడు. కనిపించకపోవడంతో బయట లైట్లన్నీ కూడా వేయడంతో దేవా మిథున ఇద్దరు కూడా మెలకు వస్తుంది. గబగబా ఇంకా 2 అడుగుల్లో గేటు ముందుకు వచ్చేసి గేటు ముందు నిలబడతాడు సత్యమూర్తి అయితే. ఎవడ్రా నువ్వు అని చెప్పి అంటూ ఉండగానే తప్పుకోండి తప్పుకోండి అంటూ మాట్లాడి పక్కని వెళ్ళిపోదాం అనుకునేసరికి కర్ర పక్కనుండడంతో కర్రతో 2 కాళ్ళ మీద కొడతాడు. కొట్టేసేసరికి మోకాళ్ళ మీద కూర్చుని పోవడంతో మిథున దేవ పరుగు పరుగున ఇంట్లో వాళ్ళంతా కూడా వచ్చి చూస్తారు. రుద్రాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా మోకాళ్ళ మీద రుద్ర ఉన్నాడు కదా, చెంప చెల్లు మనిపిస్తాడు ఇంకా సత్యమూర్తి అయితే. ఏంట్రా అసలు నీకేం వచ్చింది? నా కొడుకు నీ తండ్రి దగ్గర పని మానేసి తన మానాన్న తనేదో బ్రతుకుతున్నాడు కదా, ఏ వాణ్ణి అలా బ్రతకనివ్వరా? ఎప్పుడూ రౌడీగానే ఉంచాలనుకుంటున్నారా? మీరెప్పుడూ రౌడీగా ఉండాలనుకుంటే ఉండండి, కానీ నా కొడుకు భవిష్యత్తుని నిర్ణయం తీసుకునే హక్కు అధికారం మీకు లేదు. నా కొడుకు ఎలా బ్రతకాలనుకుంటే అలాగే బ్రతుకుతాడు. మీకు నచ్చినట్టుగా బ్రతకవలసిన అవసరం నా కొడుకుకు లేదు. ఇంకొక్కసారి నా కొడుకు జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నా కొడుకుకు ఎవరు అండ లేదు అని మీరు అనుకుంటున్నారేమో, నా కొడుకుకు తోడుగా నేను ఉన్నాను. నేను ఉన్నంతకాలం నా కొడుకుని ఎవరూ ఏమీ చెయ్యలేరు. అర్థమవుతుందా?
ఇది గుర్తు పెట్టుకుని ఉంటే నీకు నీ తండ్రికి కూడా బాగుంటుంది. లేదంటే మాత్రం ఏం చేయాలో అదే చేస్తాను. ఇప్పుడు నిన్ను కొట్టాను కదా, రేపుదయాన నీ తండ్రిని తల్లిని తీసుకుని రారా నా ఇంటికి. నేను కొట్టాను, క్షమాపణ అడిగించమని తీసుకురా. కాళ్ళు చేతులు కట్టి ఈ ఇంటి స్తంభానికి కట్టి పడేస్తాను. మీ జోలికి రానంతసేపు మీరు మా కుటుంబం జోలికి రావడానికి వీల్లేదు. అయినా నా కొడుకు ఏం చేస్తే మీకెందుకురా? నా కొడుకు మిమ్మల్ని వదిలేశాడు కదా, వాడి జీవితం ఏదో వాడు చూసుకున్నాడు కదా. ఎలా ఉండేవాడు ఆటో నడుపుకుంటూ తన కష్టం మీద భార్యని పోషించుకోవడానికి సిద్ధపడి మీరు ఇంటికి వచ్చినా తన కోపాన్ని సైతం వదులుకుని ఎంతో ఓపిగ్గా సమాధానం చెప్పాడు. అలాంటి నా కొడుకుని రెచ్చగొట్టి ఒక్క క్షణం మేము సైలెంట్గా ఊరుకుంటే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోవడానికి క్షణకాలం పట్టదు, అది గుర్తుపెట్టుకో అంటూ ఇంకా సత్యమూర్తి కాస్త వాడిని బయటకు గెంటేస్తాడు. నాన్న మీరు అని చెప్పనేసరికి శారద ఆటో బయట పెట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఉండమను, లేదంటే లైట్లు వేసుకునైనా ఉంచమను, లేదంటే ఇలాంటి వెధవలు వచ్చి తగలపెట్టినా తగలపెట్టేస్తారు. మనుషులు బాగుపడడం, మనుషులు కష్టపడి సంపాదించడం చూసి వారవలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అది ఎవరైనా కానీ మనం జాగ్రత్తలో మనం ఉండాలి, కొంచెం మెలకువగా ఉండాలి అని చెప్పి ఇంకా సత్యమూర్తి కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి సరైన సమయానికి మామయ్య గారు వచ్చారు కాబట్టి సరిపోయింది. లేదంటే ఆటోని రుద్ర ఏం చేసేవాడో, వాడికి అసలు ఎందుకు బుద్ధి రావట్లేదు, ఎంతలా చెప్పినా గాని వాడికి అర్థం కావట్లేదా ఏంటి, పదే పదే మన జోలికి ఎందుకు వస్తున్నాడండి అంటూ ఇంకా మిథున మాట్లాడేసరికి వాడికి మామూలుగా చెప్తే అర్థం కాదేమో అని చెప్పాను గానీ ఇప్పుడు వాడి జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిదండి. ఎందుకు వాడితో గొడవ పడడం, గొడవ పడడం వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు. మళ్ళీ మీలో ఉన్న కోపం బయటకు వస్తుంది. అలా కోపం బయటికి రావడానికి వీల్లేదు. మామయ్య గారు ఎంతసేపు మీకు ఎంతగానో సపోర్ట్ చేశారు. మళ్ళీ మీరు కోపగించుకుని గొడవలు చేస్తే మామయ్య గారు మీ మీద పెంచుకున్న అభిమానం, మీ మీద పెంచుకుంటున్న నమ్మకం రెండు కూడా కోల్పోతారు. మళ్ళీ మామయ్య గారి మనసు ఎలా మారుతుందో తెలీదు. వీడు ఎప్పటికీ మారడు అనే ఆలోచన మామయ్య గారిలో మొదలైతే మాత్రం చాలా బాధపడాల్సిన పరిస్థితి వస్తుందండి అంటూ ఇంకా మిథున చెప్పేసరికి, లేదు మిథున, నీకు మాట ఇచ్చాను కదా, నీకిచ్చిన మాట ప్రకారమే నేను ఎవరి మీదకి గొడవకు వెళ్ళను, ఎవరి జోలికి వెళ్ళను, కోపాన్ని తగ్గించుకుంటాను, ఆవేశాన్ని తగ్గించుకుంటాను, ఎవరి మీద కోపపడను అంటూ ఇంకా దేవా కాస్త చెప్పేసరికి సరే పదండి అని మిథున దేవాలు వెళ్ళి పడుకుంటారు. ఇంకా సత్యమూర్తి కొట్టిన దెబ్బకు చెంప వాసిపోవడంతో పాటు నోటంట కూడా రక్తం వచ్చేస్తుంది. ఇంకా రుద్రకైతే ఇంటికి వస్తాడు. ఒరే ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావరా అని చెప్పాను కానీ అది అది అనేసరికి చెంప మీద దెబ్బ ఏంట్రా, ఎక్కడికి వెళ్ళావు, మళ్ళీ ఆ దేవా ఇంటికి వెళ్ళావా అని చెప్పాను కానీ ఆ వెళ్ళాను నాన్న, వాడి ఆటోని తగలపెట్టేద్దామని వెళ్ళాను, కానీ ఆ మాస్టారు నన్ను కొట్టాడు అనగానే, చూడు రుద్ర, నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు కొంచెం ఓపిక పట్టు, నేను ఎమ్మెల్యే అయిన మరుక్షణం ఆ మిథున దేవ ఈ ఊర్లోనే ఉండకుండా తరిమి తరిమి కొట్టేంత వరకు నేను వదిలిపెట్టను, కొంచెం ఓపిక పట్టు, నన్ను ఎమ్మెల్యేని చేయడం మీద దృష్టి పెట్టు. నువ్వు చెప్పావు కదా ఆ దేవాగాడు ఏంటి నాన్న నిన్ను ఎమ్మెల్యేని చేసేది, నేనే నిన్ను ఎమ్మెల్యేని చేస్తాను అంటూ నాకు మాటిచ్చావు కదా, నన్ను ఎమ్మెల్యేని ఎలా చేయాలో అది ఆలోచించు, అంతే తప్ప ఆ దేవాగాడిని ఎలా పతనం చేయాలో ఆలోచించి నువ్వు పతనం కావద్దు. నన్ను ఎమ్మెల్యే చేసిన తర్వాత నీ కోరిక నేను నెరవేరుస్తాను కదా, ఆ మిథున దేవాలు నీ కంటి ముందు కనిపించరు, వాళ్ళని ఈ ఊరి నుంచి తరిమి తరిమి కొట్టేంత వరకు నేను వదిలిపెట్టను. ఆ దేవాగాడు నాకు నమ్మక ద్రోహం చేశాడ్రా, ఆ మిథున తన జీవితంలోకి రావడంతోటే వాడు పూర్తిగా మారిపోయాడు, లేదంటే వాళ్ళ తల్లి తండ్రి ఎంతలా అసహించుకున్నా వాడిలో ఏమాత్రం మార్పు రాలేదురా. కానీ ఎప్పుడైతే మిథున చెప్పిందో దేవాలో ఎంత మార్పు రావడం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అందుకే మిథున గురించి దేవా ఆలోచిస్తున్నాడు, దేవా గురించి మిథున ఆలోచిస్తుంది. వాళ్ళిద్దరు ఆలోచనల్ని తలకిందులు చెయ్యాలి అంటే నేను ఎమ్మెల్యే కావాలి, నన్ను ఎమ్మెల్యేని చెయ్యిరా అంటూ ఇంకా పురుషోత్తం కాస్త రుద్రని అడిగేసరికి, సరేనన్నా, ఈ క్షణం నుంచి నిన్ను ఎమ్మెల్యేని చేయడం మీదే దృష్టి పెడతాను, ఆ దేవాగాడిని ఏం చేయాలో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆలోచిస్తాను అని చెప్పి ఇంకా రుద్ర కాస్త పురుషోత్తానికి మాటిస్తాడు. మాటిచ్చేసరికి అమ్మయ్య ఇంకా రుద్ర వాడి జోలికి వెళ్ళడు అనగాని, అదేంటండి వాడితో అలా మాట్లాడారు అనగాని, ఇప్పుడు అలా మాట్లాడకపోతే వాడు ప్రతిరోజు దేవా జోలికి వెళ్తాడు, దేవా జోలికి వెళ్తే దేవా ఎలాంటి వాడో మనకు తెలీదా, దేవా ఎంతటి వాడో మనకు తెలీదా, వాడి కోపం గురించి తెలీదా, నా గురించి ఎన్నోసార్లు ఎంతో మందిని ఎదిరించారు, దేవుడమ్మ పిలిచి 2 కోట్లు ఆఫర్ ఇస్తే నేను పురుషోత్తమన్న దగ్గర డబ్బుల కోసం పనిచేయడం లేదు, నమ్మకంగా పనిచేస్తున్నాను అని చెప్పాడు. అలాంటి వాడు నా నుంచి దూరం అయిపోతే వాడిని అంత ఈజీగా వదిలేస్తానా, దూరం చేసిన వాళ్ళని వదిలేస్తానా? ఒక్కసారి నన్ను ఎమ్మెల్యే అవ్వనివ్వు, ఆ తర్వాత ఎవరికి ఎలాగివ్వాలో ఎవరిని ఎలా చెయ్యాలో అన్నీ నేను తెలుసుకుంటాను కదా, అంతా నేను చూసుకుంటాను, నువ్వు ఏం మాట్లాడకు, సైలెంట్గా ఉండు, వాణ్ణి నన్ను ఎమ్మెల్యేని చేయమని మాత్రమే చెప్పు, ఆ మిథున దేవాల మీద కోపం నాన్న చూసుకుంటారు అని వాణ్ణి ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇవ్వు, అర్థమవుతుందా అని చెప్పాను. కానీ సరేనండి అని చెప్పి ఇంకా వాడి భార్య చెప్తుంది. మిథున దేవా సంతోషపడతారు. సత్యమూర్తి అయితే దేవాలో వచ్చిన మార్పుకి చాలా సంబరపడతాడు. ఇంకా రుద్ర మాత్రం తండ్రిని ఎమ్మెల్యేని చేయడం మీదే దృష్టి సారిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.